ధైర్యవంతుడైన గొర్రెల కాపరి. చాలా కాలం క్రితం ఒక దూరదేశంలో ఒక భయంకరమైన మరియు శక్తివంతమైన రాజు నివసించేవాడు. అతని సేవకులు అతనికి చాలా భయపడేవాడు మరియు అతనికి కోపం తెప్పించకూడదని అతని ఆజ్ఞలను వెంటనే పాటించేవాడు. వీలైనంతవరకు వారు అతనికి దూరంగా ఉండటమే మంచిదని భావించేవారు. ఒకరోజు రాజు తన ప్రధానమంత్రిని పిలిపించాడు. నేను ఇప్పుడే ఒక కొత్త చట్టం చేశాను అని అతనితో చెప్పాడు. ఇక నుండి నేను తుమ్మిన ప్రతిసారీ రాజ్యంలో ఉన్న ప్రతి ఒక్కరూ మీకు సంపూర్ణ ఆరోగ్యం కలుగుగాక అని అనాలి. ఈ వింత కొత్త చట్టం గురించి ప్రజలందరికీ చెప్పడానికి ప్రధానమంత్రి హడావిడిగా వెళ్ళాడు. కొన్ని రోజుల తరువాత రాజు అతన్ని మళ్లీ పిలిపించాడు. చెప్పు, రాజు అడిగాడు. నేను తుమ్మినప్పుడు అందరూ మీకు సంపూర్ణ ఆరోగ్యం కలుగుగాక అని అంటున్నారా? మంత్రి ఆందోళనగా కనిపించాడు. అవును మహారాజా, ఒక్కడు తప్ప అందరూ అంటున్నారు. అయితే చింతించకండి ప్రభు, అతను కేవలం ఒక అమాయకపు గొర్రెల కాపరి బాలుడు. ఎలాంటి సాకులు వద్దు అని రాజు అరిచాడు. అతన్ని వెంటనే నా దగ్గరకు తీసుకురండి. మంత్రి ఆజ్ఞను పాటించి గొర్రెల కాపరి బాలుడిని రాజభవనానికి తీసుకువచ్చాడు. బాలుడిని రాజసభకు తీసుకువెళ్ళినప్పుడు అతను కఠినంగా కనిపిస్తున్న రాజును చూసి ఏమాత్రం భయపడలేదు. ఎందుకంటే అతని కళ్ళు రాజుగారి కుమార్తె, అందమైన యువరాణిపై ఉన్నాయి. ఆమె కూడా గొర్రెల కాపరి బాలుడు ఎంత అందంగా ఉన్నాడో అని ఆలోచిస్తోంది. సరేరా అని రాజు అసహనంగా అన్నాడు. మీకు సంపూర్ణ ఆరోగ్యం కలుగుగాక అని అను. తప్పకుండా అని గొర్రెల కాపరి బదులిచ్చాడు. నాకు సంపూర్ణ ఆరోగ్యం కలుగుగాక, నాకు నీకు కాదు అని రాజు గర్జించాడు. నేను నా ఆరోగ్యం అని అన్నాను అని గొర్రెల కాపరి నవ్వుతూ చెప్పాడు. రాజు కోపంతో ఊగిపోయాడు. నువ్వు సరిగ్గా చెప్పకపోతే నీకు చాలా ఇబ్బంది కలుగుతుంది. ఇదే నా చివరి హెచ్చరిక. మీరు మీ కుమార్తెను ఇచ్చి నాకు వివాహం చేస్తేనే నేను అలా అంటాను. ఇదే నా చివరి మాట. రాజుకు ఇది మింగుడు పడలేదు. వీడిని ఎలుగుబంటి గుంట వద్దకు తీసుకువెళ్ళి లోపలికి విసిరేయండి అని అతను ఆజ్ఞాపించాడు. గొర్రెల కాపరి బాలుడిని ఈడ్చుకువెళ్లారు. ఎలుగుబంటి గుంటలో పడవేయబడిన ఎవరూ ప్రాణాలతో బయటకు రాలేదని తెలిసి యువరాణి చాలా బాధపడింది. మరుసటి రోజు ఉదయం ఆ మొండి గొర్రెల కాపరి మృతదేహం అడుగున పడి ఉంటుందని ఆశిస్తూ రాజు ఎలుగుబంటి గుంటలోకి చూశాడు. కాని అతనికి ఆశ్చర్యం ఎదురైంది. అక్కడ గొర్రెల కాపరి బాలుడు ఒక బకెట్మీద కూర్చుని ఆ పెద్ద ఎలుగుబంటికి ఎదురుగా ఉన్నాడు. అతనికి ఏమీ కాలేదు. ఎలుగుబంటి అతన్ని గీరను కూడా లేదు. రాజు అతన్ని గుంటలోంచి బయటకు రమ్మని ఆజ్ఞాపించాడు. ఇప్పుడు అని రాజు అన్నాడు. నేను నీకు ఏం చేయగలనో నీకు ఒక రుచి చూపించాను. అయితే నువ్వు మీకు సంపూర్ణ ఆరోగ్యం కలుగుగాక మహారాజా అని అంటే మనం దీని గురించి ఇక మాట్లాడవద్దు మరియు నువ్వు ఇంటికి వెళ్ళవచ్చు. అది నాకు అనవసరం అని గొర్రెల కాపరి బాలుడు బదులిచ్చాడు.
మీరు మీ కుమార్తెను నాకు ఇచ్చి పెళ్లి చేస్తారా లేదా? లేకపోతే నేను ఆ మాట అనను. మీరు ఒప్పుకోవాలి నాన్నా అని యువరాణి నిట్టూర్చింది. ఈ గొర్రెల కాపరి బాలుడు చాలా ధైర్యవంతుడు. ధైర్యవంతుడా అని రాజు గర్జించాడు. వీడిని తోడేళ్లకు విసిరేయండి. యువరాణి కళ్ళు నీళ్లతో నిండాయి. అక్కడ ఒక ఎలుగుబంటి మాత్రమే ఉంది. కాని తోడేళ్ల మందనుండి ఎవరైనా ఎలా తప్పించుకోగలరు? సైనికులు బాలుడిని తీసుకువెళ్లి తోడేళ్ల గుహలోకి విసిరారు. మరుసటి రోజు రాజసభ అంతా ఆ గుహను పరీక్షించడానికి వెళ్ళినప్పుడు అక్కడ గొర్రెల కాపరి బాలుడు పిల్లనగ్రోవి వాయిస్తూ కనిపించాడు మరియు తోడేళ్లన్నీ అతని రాగానికి అనుగుణంగా నాట్యం చేస్తున్నాయి. రాజును చూడగానే గొర్రెల కాపరి వాయించడం ఆపి అతనికి నమస్కరించాడు. ఇప్పుడైనా ఆ మాట అంటావా అని రాజు అలసిపోయిన గొంతుతో అడిగాడు. నేను యువరాణిని పెళ్లి చేసుకోగలిగితేనే అని గొర్రెల కాపరి తిరిగి గట్టిగా చెప్పాడు. ఎందుకంటే చూడండి, ఈ తోడేళ్లు నన్ను ఏమాత్రం ఇబ్బంది పెట్టలేదు. ఇక చాలు అని రాజు గర్జించాడు. వీడిని కత్తుల బావిలో పడేయండి. సైనికులు గొర్రెల కాపరిని ఆ చీకటి బావి దగ్గరకు తీసుకువెళ్లారు. ఒకడు లోపలికి చూసినప్పుడు అది నిజంగా భయంకరమైన దృశ్యం. బావి గోడల నిండా పొడవైన, పదునైన కత్తులు వరుసగా ఉన్నాయి. అందులోకి దిగినవాడు ఖచ్చితంగా తిరిగిరాడు అని గొర్రెల కాపరి మెల్లగా అన్నాడు. కాబట్టి నన్ను లోపలికి నెట్టేముందు కాసేపు వెనక్కి తిరగండి. నేను చివరి ప్రార్థన చేసుకుంటాను. సైనికులు వెనక్కి తిరగగానే అతను చకచకా తన టోపీ, నిలువుటంగి మరియు సంచిని తీసి కత్తుల బావి చీకటి అడుగుల్లోకి విసిరేశాడు. తర్వాత అతను వేగంగా వెళ్లి దాక్కున్నాడు. సైనికులు వెనక్కి తిరిగి చూసినప్పుడు బావిలోని కత్తులకు గొర్రెల కాపరి వస్తువులు వేలాడుతుండటం చూసి అతను అప్పటికే దూకేశాడని మరియు అడుగున ఎక్కడో ఉండి ఉంటాడని అనుకున్నారు. వారు అతని మరణవార్తను రాజుకు తెలియచేయడానికి వెళ్లారు. సరే అని రాజు ఆశ్చర్యంగా అన్నాడు. అందులోకి దూకడానికి ఇంత తొందరపడిన వారిని నేను ఇంతవరకు చూడలేదు. బహుశా అమ్మాయి, నీ గొర్రెల కాపరి నిజంగానే ధైర్యవంతుడై ఉంటాడు. అవును నాన్నా, అతను ధైర్యవంతుడే అని యువరాణి బదులిచ్చింది. ఏది ఏమైనా మీరు అతనితో మీకు సంపూర్ణ ఆరోగ్యం కలుగుగాక మహారాజా అని అనిపించలేకపోయారు కదా? అతను ఎప్పటికీ అనడు అని అరుస్తూ గొర్రెల కాపరి బాలుడు దాక్కున్న చోటినుండి బయటకు వచ్చాడు. నువ్వు ధైర్యవంతుడివి మరియు తెలివైనవాడివి అని రాజు అన్నాడు. కాని మనుషులందరినీ గెలవడానికి ఒక మార్గం ఉంది. నేను అడిగిన మాటలు నువ్వు చెబితే నేను నీకు ఒక అడవిని ఇస్తాను. అందులో ఆకులన్నీ బంగారంతో చేసినవి, వజ్రాలతో నిండిన ఒక సరస్సు, ఏనుగు దంతాలతో చేసిన ఒక చక్కటి రాజభవనం. ఇవన్నీ నీ సొంతమవుతాయి. ఒకవేళ మీ మాటలు వృధా చేసుకోకండి అని గొర్రెల కాపరి అడ్డుకున్నాడు.
ఎందుకంటే నా పెళ్లి రోజున నేను మీ కుమార్తెను వివాహం చేసుకున్నప్పుడు తప్ప నేను ఆ మాటలు అనను. చివరికి రాజు శాంతించాడు. నిన్ను కొనలేము మరియు భయపెట్టలేము అని అతను అన్నాడు. ఇది చాలామంది మనుషుల గురించి చెప్పలేని గొప్ప విషయం. యువరాణిని పెళ్లి చేసుకో. నా ఆశీస్సులు నీకు ఉన్నాయి. గొర్రెల కాపరి మరియు యువరాణి వివాహం జరిగింది. పెళ్లి ముగిసిన వెంటనే గొర్రెల కాపరి తన ద్రాక్షారస పాత్రను పైకి లేపి గట్టిగా ఇలా అన్నాడు. మీకు సంపూర్ణ ఆరోగ్యం కలుగుగాక, మహారాజా.